Hello guys, welcome to unique cooking videos. ఈ వీడియోలో మనం beerakaya onion curry ఎలా చేయాలో చూద్దాం. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఆయిల్, బీరకాయ, ఆనియన్, తాలింపు గింజలు, అల్లం వెల్లుల్లి, పసుపు, ఉప్పు, కారం, ధనియాల మసాలా. అందుకు గ్యాస్ మీద కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా అందులో వేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ వరకు అలా వదిలేయాలి లో సిమ్లో. ఎవరైనా కొత్తవారు ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. ఇలా 2 మినిట్స్ వదిలేసిన తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ఉంది కదా, అది కూడా అందులో వేసుకోవాలి. అందులో కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు అలా వదిలేయాలి. తర్వాత మూత తీసుకొని మనం వేసుకున్న ముక్కలు అనేవి దగ్గరికి రావాలండి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నాం కదా, అలా దగ్గరికి వచ్చినంత వరకు అలా లో సిమ్లోనే ఉంచుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. కారం కూడా వేసుకోవాలి.
మీరు కారం ఎక్కువగా తీసుకుంటే ఎక్కువగా వేసుకోండి, లేదా తక్కువ అనుకుంటే కొంచెం వేసుకోండి. ఇలా చూపించే విధంగా కలుపుకోవాలి. నేను కొంచెం కొంచెం కారం వేస్తూ కలుపుకున్నాను. ఒకేసారి అలా వేయడం వల్ల కారం అనేది బ్లాక్ రంగులో వస్తుందండి. అలా కలర్లో రావడం వల్ల మాడిపోతుంది కారం. అందువల్ల కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుంటున్నాం కదా, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలా. అలాగే కొంచెం ధనియాల మసాలాతో వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర పుదీనా కూడా పైనంగా కొద్దిగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కొత్తిమీర పుదీనా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఎవరైనా కొత్త వారి వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయస్. ఇంతే, చాలా ఈజీ రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగా వచ్చింది. Bye guys.